Hello hi, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో ఓకే ఫ్రెండ్స్, ప్రతిరోజు మనం చూసినట్లుగానే టెట్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ అన్ని సబ్జెక్టులకు సంబంధించి మనం ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది. సో ఈరోజు ఈ వీడియోలో భాగంగా మనం మ్యాథ్స్ సబ్జెక్ట్ నుంచి సంఖ్యలు అనేటటువంటి టాపిక్ నుంచి ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ని మనం ఈ వీడియోలో తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్, ఎక్కడ కూడా స్కిప్ చేయకోకుండా పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా ఈ వీడియో తొలిసారిగా చూస్తూ మన ఛానల్ ఫాలో అవుతూ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసేటటువంటి ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. సో మన వీడియోస్ ఎక్కువ మంది చూడడం జరుగుతుంది కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. లైక్ చేసే ప్రయత్నం చేయండి. సో నేను మీ నుంచి ఆశించేది ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే. సో దీని ద్వారా మీ యొక్క సపోర్ట్ అనేది ఎక్కువగా ఉంటే ఇంకా ఎక్కువ వీడియోస్ అనేది మీకు అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతుంది. సో ఇక లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. దానికంటే ముందు వీటికి సంబంధించినటువంటి ఈ క్వశ్చన్స్కి సంబంధించినటువంటి ఆన్సర్స్ మీకు గనక తెలిసినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, సో ఈ వీడియోలో భాగంగా మనం మొదటి క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే 4 అండ్ 0 3 7లతో ఏర్పడే పెద్ద సంఖ్య ఏది? సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే బిగ్ నెంబర్ మనం ఇక్కడ తయారు చేయాలన్నమాట. సో ఇక్కడ మనం చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనం డిసైడింగ్ ఆర్డర్ అంటే బిగ్ టు స్మాల్ రాసే ప్రయత్నం చేయాలి పెద్ద సంఖ్య అడిగినప్పుడు. అదేవిధంగా చిన్న సంఖ్య అడిగినట్లయితే అసెండింగ్ ఆర్డర్ అనమాట. ఓకే, అంటే స్మాల్ టు బిగ్ రాసే ప్రయత్నం చేయాలి. ఇక్కడ పెద్ద సంఖ్య అడిగాడు కాబట్టి ఈ 4 అంకెల్లో ఉన్నటువంటి పెద్ద నెంబర్ ఏదంటే 7 ఆఫ్టర్ 4 అండ్ 3 0. సో ఇప్పుడు ఈ ఉన్నటువంటి నెంబర్ ఇక్కడ ఆప్షన్లో ఉందో లేదో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. అంటే 7430. సో ఇక్కడ ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, కాబట్టి ఆప్షన్ 4 అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది. సో అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక మిలియన్ అనగా, సో ఇక్కడ ఒక మిలియన్ అనగా ఇక్కడ ఇంటర్నేషనల్ నెంబర్ సిస్టంలో మిలియన్ అనే నెంబర్ ఇవ్వడం జరిగింది. ఇండియన్ నెంబర్ సిస్టంలో దానికి ఎంతకి సమానం అనేది ఇక్కడ క్వశ్చన్ అన్నమాట. సో ఇక్కడ ఒక మిలియన్ అంటే మనం చూసుకున్నట్లయితే ones, tens, hundreds, thousands, 10,000, అదేవిధంగా 100,000, నెక్స్ట్ మిలియన్ రావడం జరుగుతుంది. సో ఈ విధంగా ఉంటుందన్నమాట. ఒక మిలియన్ అంటే ఇక్కడ 6 జీరోస్ ఉండడం జరుగుతుంది. అయితే ఇండియన్ నెంబర్ సిస్టంలో ఒక మిలియన్ ఎంతకు సమానం అనేది ఇక్కడ క్వశ్చన్ అనమాట. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇండియన్ నెంబర్ సిస్టంలో ఫస్ట్ 3 డిజిట్ తర్వాత ఉంటుంది, తర్వాత 2 డిజిట్ తర్వాత ఇక్కడ కామా అనేది ఉండడం జరుగుతుంది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి సరైనటువంటి ఆన్సర్ ఏమవుతుందంటే 10 lakhs అనమాట. అంటే ఒక మిలియన్ is equals to ఎంతకి సమానం అంటే 10 lakhs. So ఇక్కడ ఆప్షన్ 3 అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది. సో అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే పెద్ద సంఖ్య ఏది? సో ఇందులో చూడండి ఫ్రెండ్స్, అన్ని ఆప్షన్స్ చూసుకున్నట్లయితే ఇక్కడ 15,000, 15,000, 15,000, 15,000 ఉంది. సో ఇక్కడ నెక్స్ట్ చూసుకున్నట్లయితే 100 ప్లీజ్ ఒకసారి చెక్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ 4 ఉంది, అదేవిధంగా 3, నెక్స్ట్ 2, 0. సో ఈ 100 ప్లేస్ డిఫరెన్స్ ఉంది కాబట్టి ఈ 100 ప్లేస్లో ఏదైతే బిగ్ నెంబర్ ఉందో అదే ఇక్కడ ఉన్నటువంటి ఆప్షన్లో పెద్ద నెంబర్ అవుతుంది. సో ఇక్కడ 4 బిగ్ నెంబర్ కాబట్టి ఈ 15,432 అనేది పెద్ద నెంబర్ అవుతుంది ఫ్రెండ్స్. మనం ఈ క్వశ్చన్స్ని చాలా సింపుల్ అనుకోవచ్చు, ఒక్కోసారి ఎగ్జామ్లో ఇలాంటి క్వశ్చన్స్నే మనం రాంగ్ చేసే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్, గమనించాలి. సో అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ 99,454, అదేవిధంగా 1 minute, okay. So 99,454 dash 99,445. So అయితే ఇక్కడ మనం ఏం చేయాలంటే లెస్ దెనా, గ్రేటర్ దెనా, ఈక్వలా, ఏది కాదా. సో ఇక్కడ ఉన్నటువంటి డాష్లో మనం కరెక్ట్ సింబల్ అనేది ఇక్కడ అప్లై చేయాలన్నమాట. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ 9 9, ఓకే, 9 9 అంటే 99,000. నెక్స్ట్ 400 400 ఉంది. ఇక టెన్స్ ప్లేస్ చూసుకున్నట్లయితే ఇక్కడ 5 ఉంది, ఇక్కడ 4 ఉంది. ఇక్కడ 5 అనేది గ్రేటెస్ట్ నెంబర్ కాబట్టి సో 5 సైడ్ ఏం చేస్తామంటే మనం ఇక్కడ గ్రేటర్ దెన్ సింబల్ పెడతాం అన్నమాట. అంటే 99,454 గ్రేటర్ దెన్ 99,445 అవుతుంది. ఇక్కడ గ్రేటర్ దెన్ సింబల్ అనేది ఈ క్వశ్చన్కి సంబంధించి సరైనటువంటి సమాధానం అవుతుంది. కాబట్టి ఆప్షన్ 2 అనేది సరైనటువంటి సమాధానం అన్నమాట. అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే 1,02,042. ఇందులో ఇక్కడ మనకి వర్డ్ రూపంలో ఇవ్వడం జరిగింది, వాక్య రూపంలో మనం ఇక్కడ నెంబర్ రూపంలో రాయాలన్నమాట. అంటే 1 లక్ష, నెక్స్ట్ చూసుకున్నట్లయితే 2,000, అంటే పదుల స్థానం అనేది లేదు కాబట్టి అంటే 10,000 స్థానం లేదు కాబట్టి 0 రాస్తాం. తర్వాత వేల స్థానం 2000. నెక్స్ట్ 42, 42 అంటే వందల స్థానం కూడా లేదు. అయితే ఇక్కడ 42 అంటే పదులు ఒకట్లు అంటే టెన్స్ వన్స్ ఉన్నది. ఇక్కడ మనం కామాస్ పెట్టుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, 1,02,042 అనమాట. సో ఈ నెంబర్ ఎక్కడ ఉందంటే ఇక్కడ ఆప్షన్ 4 ఒకసారి ఇది కాదు. సో అదేవిధంగా నెక్స్ట్ ఆప్షన్ 1 అనేది కూడా కాదు. ఇక్కడ ఆప్షన్ 2 ఒకసారి చూడండి ఫ్రెండ్స్, 1,02,420, ఇది కూడా కాదనమాట. ఇక మనకి సరైనటువంటి సమాధానం ఏమవుతుందంటే ఆప్షన్ 3 అనేది సరైనటువంటి సమాధానం అనమాట. అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే మూడంకెల పెద్ద సంఖ్య, మూడంకెలలో పెద్ద సంఖ్య అనమాట. Which is the greatest 3 digit number, ఇది క్వశ్చన్. సో చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ 100 అనేది ఇప్పుడు మనకి ఒక అంకెల అంటే 1 డిజిట్లో గ్రేటెస్ట్ నెంబర్ ఏదంటే 9 అనమాట. ఓకేనా? సో ఒకసారి బేసిక్స్ అనమాట, ఇవన్నీ నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. సో 1 డిజిట్లో గ్రేటెస్ట్ నెంబర్ 9. మరి 1 డిజిట్లో స్మాలెస్ట్ నెంబర్ ఏదంటే స్మాలెస్ట్ నెంబర్ చెప్పాలి ఫ్రెండ్స్, ఒకసారి కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో 1 డిజిట్లో స్మాలెస్ట్ నెంబర్ వచ్చేసి 1 అవుతుంది. సో అదేవిధంగా నెక్స్ట్ చూసినట్లయితే 2 డిజిట్లో గ్రేటెస్ట్ నెంబర్ వచ్చేసి 99, 2 డిజిట్లో స్మాలెస్ట్ నెంబర్ వచ్చేసి 10 అవుతుంది. అదేవిధంగా 3 డిజిట్లో గ్రేటెస్ట్ నెంబర్ వచ్చేసి 999, 3 డిజిట్లో స్మాలెస్ట్ నెంబర్ వచ్చేసి ఇక్కడ 100 అవుతుంది. ఓకేనా? సో ఈ విధంగా చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మూడంకెల పెద్ద సంఖ్య అన్నాడు, అంటే 999 అనమాట, అంటే 999. సో ఇక్కడ చూడండి ఆప్షన్ 4 అనేది ఈ క్వశ్చన్కి సంబంధించి సరైనటువంటి సమాధానం అవుతుంది. సో అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే రెండంకెల పెద్ద సంఖ్యకు 1 కలపగా వస్తుంది, ఏమొస్తుంది అంటే రెండంకెల పెద్ద సంఖ్య ఇప్పుడే నేర్చుకోవడం జరిగింది. రెండంకెల పెద్ద సంఖ్య 99 అనమాట. దీనికి 1 కలిపితే ఎంత వస్తుందంటే ఇక్కడ 100 వస్తుంది. ఈ 100 అనేది ఏంటిది? సో ఇక్కడ మూడంకెల చిన్న నెంబరు. ఓకే, అంటే 3 డిజిట్ స్మాలెస్ట్ నెంబర్ అనమాట. అంటే మనకు వచ్చింది 100 కదా, ఈ 100 అనేది మూడంకెల పెద్ద సంఖ్య కాదు, రెండంకెల చిన్న సంఖ్య కాదు, మూడంకెల చిన్న చిన్న సంఖ్య అవును. కాబట్టి ఆప్షన్ 3 అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది. అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే 36,152 దగ్గరి పదులకు సవరణ, అంటే 36,152కి నియరెస్ట్ టెన్స్. ఓకేనా ఫ్రెండ్స్, నియరెస్ట్ టెన్స్ అనేది ఎంతో ఇక్కడ మనం ఐడెంటిఫై చేయాలన్నమాట. సో ఇక్కడ టెన్స్ అన్నాడు కాబట్టి వన్స్ టెన్స్ అంటే ఓన్లీ ఈ 52నే మనం The nearest tens చూసుకుంటే సరిపోతుంది. ఈ 52 అనేది ఇక్కడ 50కి అదేవిధంగా 60కి మధ్యలో ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. అయితే ఈ 50కి 60కి మధ్యలో ఏముంటుందంటే 55 ఉంటుంది. సో మనకి ఇచ్చిన నెంబరు ఈ 55కి లెఫ్ట్ సైడ్ ఉంటే అది 50కి దగ్గర ఉన్నట్టు, 55కి రైట్ సైడ్ ఉంటే 60కి దగ్గర ఉన్నట్టు. అంటే 52 అనేది 50, 51, 52 అంటే ఇక్కడ ఉంటుంది. అంటే 55కి లెఫ్ట్ సైడ్ ఉంది కాబట్టి దీనికి దగ్గరగా ఉన్నటువంటి టెన్స్ ఏది వస్తుందంటే 50. కాబట్టి ఈ క్వశ్చన్కి సంబంధించి సరైనటువంటి నియరెస్ట్ టెన్స్ ఏమొస్తుందంటే 36,150 అనేది వస్తుంది. ఇక్కడ మనకు ఆప్షన్లో ఉందా లేదో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్దే 36,150. సో కాబట్టి ఆప్షన్ 1 అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే సో ఇక్కడ 30,000 ప్లస్ 500 ప్లస్ 20 ప్లస్ 5కు సంక్షిప్త రూపం అంటే షార్ట్ ఫామ్ అనేది ఇక్కడ మనం తయారు చేయాలన్నమాట. సో ఇవన్నీ కూడా యాడ్ చేసుకుంటే ఏమొస్తుందంటే 30,000 ఆఫ్టర్ 500, ఓకే, 525 ఈ విధంగా మనకి షార్ట్ ఫామ్ అనేది రావడం జరుగుతుంది. సో ఇక్కడ ఉన్నటువంటి ఆప్షన్లో సరైనటువంటి సమాధానం చూద్దాం. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఆప్షన్ 2 అనేది 30,525 అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఆప్షన్ 2 అనేది ఈ క్వశ్చన్కి సరైన సమాధానం. ఇక నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే 4 అంకెల చిన్న సంఖ్య నుండి 1 తీసివేస్తే డాష్ వస్తుంది. ఇక్కడ 4 అంకెల చిన్న సంఖ్య అంటే ఎంత? సో ఇక్కడ మనకి 1000 వస్తుంది. దీంట్లో నుంచి ఎంత తీసేయాలంటే 1 తీసేసినట్లయితే ఎంత వస్తుందంటే 999 అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ 999 అనేది ఏంటిది? Okay, so greatest 3 digit number అన్నమాట. ఓకే, కాబట్టి మూడంకెల పెద్ద సంఖ్య ఇది, మూడంకెల పెద్ద సంఖ్య కాబట్టి ఆప్షన్ 1 అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది. సో అదేవిధంగా చూశారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి క్వాలిటీగా ఉన్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ని రెగ్యులర్గా పొందాలనుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసేటటువంటి ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. సో అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో దానివల్ల ఇంకా ఎక్కువ వీడియోస్ మోస్ట్ ఇంపార్టెంట్ కంటెంట్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. సో నేను మీ నుంచి ఆశించేది లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే ఫ్రెండ్స్. నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ thank you friends. Have a nice day.